రావడం జరిగింది. మీ అందరికీ మా ఊరి తరపున మేము ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు మా గ్రామానికి, మా పిల్లలకు, పెద్దలు అందరికీ కూడా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తాను.
వస్తారు ఆటోమేటిక్.
దుష్పరిణామమైనటువంటి ఏదైతే ఉందో గార్లదిన్నె దగ్గర కా ఇది కాశ్ రోడ్డు ప్రమాదంలో జరిగిన మృతుల కుటుంబాలను ఈరోజు బాలుర వసతి గృహం నార్పల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ రావడం జరిగింది.
ప్రమాదంలో జరిగింది.
వాళ్ళందరి ఆత్మశాంతి కోసం ఈరోజు మేము ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటించి వారి కుటుంబాలను పరామర్శించుకోవడానికి వచ్చినాం.
ఒక నిమిషం చాలు.
దయచేసి అందరూ కూడా సహకరిస్తున్నారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఒక రెండు నిమిషాలు వాళ్ళ ఆత్మశాంతి కోసం మౌనం పాటిద్దామని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. Silent silent. ఈరోజు ఎల్లుట్ల గ్రామంలో ఎనిమిది మంది ప్రమాదంలో చనిపోవడం అత్యంత బాధాకరమైన విషయం. అందులో మాకు బాగా దగ్గరగా ఆప్తురాలైనటువంటి నాగమ్మక్క ఈ ఊరికి ఎప్పుడు వచ్చినా కూడా మాకుల్లాయప్ప మావాడు అని చెప్పి మాట్లాడించిన ఆమె చనిపోవడం నిజంగా ఎంతో బాధ వేస్తుంది. ఈ బాధలో కూడా ఆ కుటుంబానికి మనం ఏం చేయలేనన్నటువంటి ఒక ఆలోచన, ఆవేదన. మనం మనందరం కూడా పేద కుటుంబాలే. మనం ఏదో పెద్దగా ఏమో చేయాల చేద్దామని ఆలోచన ఉన్నప్పటికైనా కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము. అయినప్పటికైనా ఏదో వృత్తభక్తి సాయం చేస్తూ ఆ కుటుంబాన్ని ఆదరి ఆదుకుందాం, అభిమానిస్తాం, దగ్గర చేర్చుకుందాం, ధైర్యాన్ని ఇద్దామనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అందరం కూడా రావడం జరిగింది. ఈ అనురాగం, ఆప్యాయతలు అన్నీ కూడా ఆ కుటుంబానికి మన మన తరపు నుంచి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ పెద్దాయమ, ఆ తల్లికి ఆ భగవంతుడు మంచి
పునర్జన్మ పునర్జన్మ ఎల్లని ఆత్మశాంతి.
ఆత్మకు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబానికి ఎల్లవేళలా మనందరి సహాయ సహకారాలు ఉండాలని, ఆ కుటుంబాన్ని ప్రతి రోజు ఎల్లవేళలా కూడా మనందరం కూడా సపోర్టుగా ఉండాలని చెప్పి మామ పుల్లయ్య మామ అల్లుడు, మీరు మీ కుటుంబానికి ఎటువంటి ఆపద సంభవించినా, ఇబ్బంది వచ్చినా కూడా మా అందరి తరపున మేమందరము మీ కుటుంబాన్ని ఏదో విధంగా మాకు చేతనైనంత విధంగా మిమ్మల్ని ఆదుకోవడానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి ఈరోజు మీకు మాట ఇస్తున్నాము ఈ సభాముఖంగా. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. మా అక్క మళ్ళీ ఎవరు ఏదో ఒకసారి పుట్టింటుంది, చాలా మంచిది. ఆమె ఖచ్చితంగా ఆ మంచి హృదయానికి ఆ దేవుడు మీ కుటుంబాన్ని చల్లగా కాపాడతాడని చెప్పేసి నేను ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గ్రామాన్ని గుర్తించి ఈ గ్రామంలో జరిగినటువంటి సంఘటన గుర్తుపెట్టుకొని ఈ గ్రామస్తులకు అండదండలు ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో ఈ గ్రామానికి విచ్చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి క్షతగాత్రులను పరామర్శించి వారికి ఆర్థిక సహాయం, చేతనైన సహాయం చేసి ఆ కుటుంబాలకు ద నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చినటువంటి మా విద్యార్థులందరికీ కూడా ఈ సభాముఖంగా వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాము. నా ఎల్లుట్ల గ్రామం తరపు నుంచి ఇంత పెద్ద హృదయంతో, మంచి హృదయంతో సహాయం చేసినటువంటి మీ అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, మా గ్రామంలో ఏ ఒక్క చిన్న సమస్య జరిగినా ఆ విషయం మన చెవిన పడిన వెంటనే మనందరం కూడా ఇక్కడికి వచ్చి మనకు చేతనైనటువంటి సహాయం చేసి ఈ ప్రజాసేవలో మనందరం కూడా పునీతులు కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ వీడ్కోలు పలుకుతా ఉన్నాను మనస్ఫూర్తిగా. అలా.